Good morning students, నేను మీ గణేష్ సార్. నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో ప్యాటర్న్ కంప్లీషన్కి సంబంధించి మనకి ఫోర్ క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫోర్ క్వశ్చన్స్కి ఫైవ్ మార్క్స్ కేటాయించడం జరిగింది. ఈ ఫైవ్ మార్క్స్ మనం గెయిన్ చేయాలంటే ఖచ్చితంగా కొన్ని మోడల్ క్వశ్చన్స్, కొన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేయాలి. చేసినట్టయితే మనకి ఈ ప్రాక్టీస్ అనేది మన ఎగ్జామ్ హాల్లో చాలా కీలకంగా ఉపయోగపడుతుంది. అంటే ఏ విధంగా అంటే చాలా ఫాస్ట్గా, చాలా తొందరగా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మోడల్ క్వశ్చన్స్ అనేవి అరిహంత్ సిరీస్లో ఉన్నటువంటి మన క్వశ్చన్స్ ఇవి. ఒకసారి చూసినట్టయితే ఈ సిక్స్టీన్త్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ ప్రతి స్క్వేర్లో కూడా ఒక సర్కిల్ ఉంది, ఆ సర్కిల్ లోపల ఒక ఎక్స్ ఉంది. కాబట్టి ఇక్కడ కూడా అదే విధంగా ఒక సర్కిల్, సర్కిల్ లోపల ఎక్స్ రావడం జరుగుతుంది. అక్కడ ఎక్కడుందా అది? Option C is right answer. అప్పుడు ఈ ప్యాటర్న్ అనేది ఈక్వల్గా ఒకే ప్యాటర్న్ కలిగి ఉండి కంప్లీట్ అవుతుంది అనమాట. Okay, next question seventeenth question చూడండి. ఇక్కడ ప్రతి స్క్వేర్లో కూడా ప్రతి స్క్వేర్, ఇదొక స్క్వేర్, ఇదొక స్క్వేర్, ఇదొక స్క్వేర్, ఇదొక స్క్వేర్, లోపల ఒక సర్కిల్ ఉంది. ఆ సర్కిల్ లోపల X Y Z, X Y Z, X Y Z ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక సర్కిల్ రాసి ఎక్స్ వై జెడ్ రాయడం జరుగుతుంది. అది ఎక్కడుంది? అది ఎక్స్ వై జెడ్ ఉంది. ఇక్కడే ఉంది వై ఎక్స్ జెడ్ ఉంది. ఇక్కడ ఎక్స్ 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 ఉంది. ఇక్కడ ఎక్స్ వై జెడ్ ఉంది. మరి ఇక్కడ ఇక్కడ కూడా ఈక్వల్గానే ఉంది. ఏదవుతుంది? చాలా జాగ్రత్తగా మనము గమనించాలి. సారీ, ఇక్కడ ఎక్స్ జెడ్ వై ఉంది, ఇది కాదు. Option D is right answer అవుతుంది. ఎక్స్ వై జెడ్, జెడ్ అనేది కింద ఉండాలి. చూడండి, ప్రతి ఒక్క దగ్గర జెడ్ కింద ఉంది. Okay, option D is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ చూసినట్టయితే మనకి ప్రతి స్క్వేర్లో కూడా ఒక రాంబస్ ఉంది. ఇది ఒక రాంబస్, ప్రతి స్క్వేర్లో కూడా ఒక రాంబస్ ఉంది. ఇక్కడ కూడా సేమ్ రాంబస్ వేయడం జరుగుతుంది. వేసి ఆ రాంబస్ మిడిల్లో ఒక పి అనే లెటర్ ఉంది. కాబట్టి పి అనే లెటర్ రాంబస్ లోపల ఎక్కడుంది? Option B is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ మనకి ఇక్కడ మిర్రరు ఉంది అనుకుంటే ఇక్కడున్న ఇమేజ్కి ఇది మిర్రర్ ఇమేజ్ అన్నమాట. అర్థమవుతుందా? ఇక్కడ డయాగ్నల్గా గీయబడినటువంటి ఈ లైన్ అనేది మిర్రర్ అనుకున్నట్టయితే ఇక్కడ ఉన్నదానికి మిర్రర్ ఇమేజ్ ఇది అవుతుంది, ఇక్కడ ఉన్నదానికి మిర్రర్ ఇమేజ్ ఇది అవుతుంది. ఓకే, ఇప్పుడు అదే విధంగా మనం ఏం చేయాలంటే ఒక లైన్ అనేది ఈ విధంగా గీసుకున్నట్టయితే ఇది మిర్రర్. ఇప్పుడు ఈ బాక్సులు ఈ స్క్వేర్లో ఈ స్క్వేర్లో ఉన్న దాని యొక్క ఇమేజ్ ఇక్కడ వస్తుందన్నమాట. ఎలా వస్తుంది మనకి? ఈ విధంగా మనకి ఇమేజ్ రావడం జరుగుతుంది. ఇది ఒక ట్రయాంగిల్, ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఉంది కదా, ఆ ట్రయాంగిల్ యొక్క ఇమేజ్ ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత మనకి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఎక్కడి వరకు? ఇక్కడ ఒక ఇంటూ మార్క్ రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఇంటూ మార్క్ ఈ విధంగా రావాలి. వచ్చిన తర్వాత ఈ ఇంటూ మార్క్కి ఈ రెండు కూడా ఎక్కడైతే కనెక్ట్ అవుతున్నాయో అక్కడి నుంచి ఈ చివరికి ఒక లైన్ రావాలి. ఆ విధంగా ఎక్కడుంది మనకి? ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ సారీ ఇక్కడ మనకేంటంటే చిన్న రాంగ్ చేయడం జరిగింది. ఒకసారి చూడండి, గమనించండి. ఇక్కడ మనకి ఇక్కడి నుంచి ఈ విధంగా ఒక ట్రయాంగిల్ అనేది మిర్రర్ ఇమేజ్లో రావడం జరుగుతుంది. ఇది మిర్రర్ అనుకుంటే, ఇది మిర్రర్ అనుకుంటే, ఇప్పుడు మనకి ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక లైన్ వస్తుంది. ఇక్కడ లోపల ఒక ఇంటూ మార్క్ అనేది మనకి రైజ్ అవుతుంది. ఎలాగా? ఈ విధంగా ఇంటూ మార్క్ అనేది ఈ ట్రయాంగిల్ లోపల ఇంటూ మార్క్ వస్తుంది. ఈ ఇంటూ మార్క్ ఈ రెండు కూడా కనెక్ట్ అయ్యే ప్లేస్ నుండి ఈ వెర్టెక్స్కి ఒక లైన్ గీయడం జరుగుతుంది. అది ఎక్కడుంది? ఆప్షన్ సిలో ఉందన్నమాట. ఓకే, ఈ విధంగా మనకి దీని యొక్క మిర్రర్ ఇమేజ్ ఇది అవుతుంది అనమాట. ఇది మిర్రర్ ఇక్కడ ఉంది, మిర్రర్ ఈ విధంగా. Okay, next question. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే ఇక్కడ సర్కిల్ని కంప్లీట్ చేయాలంటే ఈ విధంగా మనము కంప్లీట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ ఈ విధంగా వస్తుంది క్వశ్చన్ మార్క్ ప్లేస్లో. అదేవిధంగా ప్రతి స్క్వేర్లో కూడా టూ జీరోస్ ఉన్నాయి, టూ సర్కిల్స్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కూడా టూ సర్కిల్స్, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రావడం జరుగుతుంది. అంటే ఇటువంటి ఆన్సర్ ఎక్కడుంది మనకి? Option B is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.